వారం 10 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా టీడీపీ మీడియా వాళ్ళ, సోషల్ మీడియా వాళ్ళ మేధావులు, ముసుగు మనుషులు వీళ్ళందరూ చేస్తున్నటువంటి తీవ్రమైన విష ప్రచారంతో అరే మరి నిజంగానే వైసీపీ కష్టంగా ఉందా, జగన్ కష్టంగా ఉందా అని తనను అభిమానించే వాళ్ళు కూడా కాసింత సందిగ్ధంలో పడ్డ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో, it's about 2 hours అనుకుంటా, ఒక ఇంటర్వ్యూలో తాను మాట్లాడిన విధానాన్ని చూసిన తర్వాత జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్యకర్తల అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ బొమ్మను, గాజు గ్లాసును డీపీలుగా పెట్టుకున్నటువంటి ట్విట్టర్ అకౌంట్లు కూడా, అయ్యా బాబోయ్ నేనేదో ఒప్పించి మా అమ్మని జనసేనకు ఓటేపిద్దాం అనుకున్నా, ఆమె ఓకే అనింది, జగన్ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నన్ను కూడా వైసీపీకి ఓటేయమంటుంది. చాలామందికి ఇంటర్వ్యూ చూడని కూడా దూరంగా ఉంచండి, ఈ ఇంటర్వ్యూ చూశారంటే మళ్ళీ జగన్కే ఓటేస్తారు అని చెప్పి అటువంటి వాళ్ళు మాట్లాడుతూ పోస్టులు కూడా పెడుతూ ఉండడం నిజంగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ వైసీపీ అభిమానుల్లో కానీ జగన్ గారి అభిమానుల్లో కానీ ఎక్కడైనా కాసింత అనుమానాలు ఏమైనా ఉంటే ఈ ఇంటర్వ్యూతో డెఫినెట్లీ పటాపంచలై ఉంటాయి. దీనికి వచ్చిన వ్యూవర్షిప్ దగ్గర నుంచైనా, ఈ ఇంటర్వ్యూలో జగన్ గారు మాట్లాడిన విధానమైనా, అదేంటంటే ఒక క్రేజ్గా బాబు అంతే. జగన్ అంటే ఒక క్రేజ్గా బాబు. ఎప్పుడో మనం టెండూల్కర్ క్రికెట్ ఆడటం గురించి మాట్లాడుకున్నాం, ఆయనకున్న ఫ్యాన్స్ క్రేజ్ గురించి. ఏ షారుఖ్ ఖాన్కో అమితాబ్ బచ్చన్కో ఉన్నటువంటి ఫ్యాన్స్ గురించి మాట్లాడుకొని ఉంటాం. ఎప్పుడో ఒకప్పుడు చిరంజీవి గారి డ్యాన్సుల గురించి మాట్లాడుకోవడం వినే ఉంటాం. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయనకున్నటువంటి క్రేజ్ గురించి మాట్లాడుకోవడం కాదు, కళ్ళ ముందు కనిపిస్తూ ఉండడం కూడా. అసలు ప్రతి అంశం మీద కూడా తాను మాట్లాడుతూ ఉంటే నిజాయితీ కనిపిస్తుంది, క్లారిటీ కనిపిస్తుంది, ఎక్కడా మోసం చేయడం కనిపించట్లేదు, అబద్ధాలు చేయడం చెప్పడం కనిపించట్లేదు. మక్కికి మక్కి చాలా జెన్యున్గానే జగన్ గారిలో కనిపించిన కాన్ఫిడెన్స్ అయినా, తాను మాట్లాడిన విధానం అయినా, ఇంకా చెప్పానుగా వైసీపీ అభిమానుల్లో ఎవరిలో అయినా కాసింత ఏమైనా అనుమానాలు లాంటివి ఉంటే జగన్ గారి ఈ ఒక్క దెబ్బతో అవి పటాపంచలైపోయాయి. ఎప్పటి నుంచి ఆయన ఈ విషయాలు చెబుతూ వస్తూనే ఉన్నారు. బట్ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి టీడీపీ మీడియా, దాని సోషల్ మీడియా వీళ్ళందరూ కనుక ఒక విష ప్రచారాన్ని ఎక్కువ చేసుకునే క్రమంలో దానికి జగన్ గారు కూడా ఇంటర్వ్యూలో ఒక మాట అంటారు, మేము చేసిన మంచిని కానీ ఎక్కువ చెప్పుకోలేకపోయాము అని అంటే మరి ఏం చేయాలి, మేము ఫైట్ చేస్తున్నది 4:1, వాళ్ళేమో అందరూ విష ప్రచారంతో దాడి చేస్తూ ఉంటే మేము అందులో నాలుగో వంతే అటువంటి ప్రచారం చేసుకోవడంలో. మరి అక్కడేమన్నా వెనకబడి అట్లా అనిపిస్తే అనిపించవచ్చు, బట్ నేనైతే ప్రతి దగ్గర చెబుతూనే ఉన్నాను అంటున్నారు. కరెక్టే, జగన్మోహన్ గారు ప్రతి దగ్గర చెబుతూనే ఉన్నారు. బట్ అందరూ అదే పని చేయాలిగా, అందరూ ఎఫెక్టివ్గా చెప్పగలగాలిగా. ఎఫెక్టివ్గా చెప్పలేనప్పుడు ఎఫెక్టివ్గా చెప్పగలిగే వేదికలనన్నా వాళ్ళు ఎంచుకోవాలి. కానీ వైసీపీ వాళ్ళు మెజారిటీగా పనిచేయడంలో అయితే డెఫినెట్లీ విఫలం చెందారు, అది వేరే విషయం అనుకోండి. బట్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పదే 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 మాట్లాడడం, వీటి ప్రస్తావన తీసుకురావడం, అండ్ ఒకే ఒక్కడు అంతే, ఒకడే స్టార్ క్యాంపెయినర్. సరే, తాను అన్నట్లు లబ్ధి పొందిన పథకాలు లబ్ధిదారులు ఉన్నారన్నా, లక్షల కోట్ల మంది జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నా కూడా, బట్ ఒక విషయాన్ని చెప్పడంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారేగా కర్త కర్మ క్రియ అన్ని దగ్గర ఆయన ఒకడేగా పాపం తిరుగుతున్నాడు, చెబుతున్నాడు. వాళ్ళ పార్టీ నాయకులకి పదే పదే తిప్పికొట్టండి తిప్పికొట్టండి ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు. తిప్పికొట్టడం వల్ల వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారో తెలియదు, కానీ ఇప్పుడు మనం వాళ్ళ గురించి ఎందుకని మొత్తం జగన్ గారి గురించే. కానీ ఆ ఒక్క ఇంటర్వ్యూలో మాత్రం చాలా విషయాలు క్లారిటీగా మాట్లాడారు. ఇంతకుముందు ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడిన తక్కువసేపు ప్లస్ అందరికీ అంత ఎఫెక్టివ్గా ఆ విషయాలు అర్థం కాకపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడు తెలుగులో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ఫీలింగ్ జనానికి అర్థమైంది.